వీరయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీకి చాలా కష్టపడి అనేక విధాలుగా సహాయపడ్డారు. మరీ ముఖ్యంగా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ, చీరాల కాన్స్టిట్యున్సీలో పోయినసారి గెలుపుకి చాలా ఆయన పాత్ర చాలా ఎక్కువగా ఉంది. అంటే వాస్తవాలు చెప్పాలంటే వీరయ్య చౌదరి గారు నేను స్టార్టింగ్లో ఏమో మా ఇద్దరికి కొద్దిగా పొలిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. కానీ చివరికి ఎలక్షన్ ముందర మేమిద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక 2 అవర్స్ అన్నా ఫోన్లు అన్నా కానీ మాట్లాడటం జరుగుతూ ఉన్నది. సో ఏంటిదంటే సరే, అది మనం కొన్ని విషయాలు మనం అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. సో నాకు అందరికన్నా చాలా బాధాకరం, ఎందుకంటే మేమిద్దరం చాలా ప్లానింగ్ చేసాం ఈ 5 ఏళ్ళు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది. కానీ కొన్ని విషయాలు ఇంకా మనం చెప్పలేము. Destiny has other plans. నాకు ఒక విధంగా చెప్పాలంటే చాలా మా కాన్స్టిట్యున్సీని టోటల్గా కలిసి చాలా బాగా చేసి మంచి గ్రిప్ తెచ్చుకున్నామని మేమిద్దరం కంబైన్డ్ ప్లాన్లో ఉన్నాం. కానీ వేరే విధంగా జరిగింది. కానీ ఈరోజు సుచిత్ర గారు వీరయ్య చౌదరి గారి ఆశయాల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని, అదేవిధంగా నేను కూడా ఈ మధ్యకాలంలో ఆమెను నేను గమనిస్తూ ఉన్నాను. మంచి పొలిటికల్ లీడర్ అయ్యే గుణాలన్నీ ఉన్నాయి. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ కాబట్టి అనేక విషయాల్ని నేను గమనిస్తూ ఉన్నాను. సో కొన్ని వీరయ్య చౌదరి గారి కొన్ని లేని లక్షణాలు కూడా ఈ దగ్గర నాకు కనపడతా ఉన్నాయి. అంటే అందరినీ బాగా కలుపుకొని వెళ్ళటము ఇలాంటివన్నీ. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీకి ఆమె ఒక ఎసెట్ అని, రాబోయే కాలంలో ఈ పదవే కానీ ఇంకా మంచి పదవులు వస్తాయని నేను పూర్తిగా నమ్ముతూ ఆశిస్తూ ఈరోజు ఇంత కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, వీరయ్య చౌదరి గారు లోటు ఎవరు తీర్చలేరు, అయినా కానీ సుచిత్ర గారు ఎంతో కొంత ఆయన ఆశయాల్ని తీర్స్తారని నేను కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.